Hi friends, welcome to our super Siddu zero zero seven YouTube channel. ఇది వచ్చేసి విజయవాడలో ఉన్న బబ్బూరి గ్రౌండ్స్ దగ్గర ఫ్రెండ్స్. అక్కడ సేమ్ తిరుపతి టెంపుల్ లాగే మొత్తం సెట్ చేశారు ఫ్రెండ్స్. సేమ్ తిరుపతిలో ఉన్నట్టే, అంటే మనం సినిమా సెట్స్ లాగా ఫ్రెండ్స్. ఇదంతా లైన్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో అసలు. సేమ్ తిరుపతి సెట్టింగ్ లాగే ఉంది ఫ్రెండ్స్ అసలు. ఆ టెంపుల్స్ ఇక్కడ అన్ని పూజలు, ఇంకా హనుమంతుడి పూజలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అందుకని చైర్స్ అదిగోండి అక్కడ స్టేజ్ ఉంది కదా ఫ్రెండ్స్, అదే. ఇంకా ఇటువైపు మొత్తం భోజనాలు ఇంకా టిఫిన్స్ ఫ్రెండ్స్. అది వచ్చేసి టెంపుల్ ఫ్రెండ్స్, చూపిస్తాం ఇప్పుడు. Welcome to our Tirupati temple. విజయవాడలో రెండోసారి పెట్టిన తిరుపతి టెంపుల్ ఫ్రెండ్స్ ఇది తిరుపతి సెట్టింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లైన్ ఫ్రెండ్స్, తిరుపతికి తిరుపతి టెంపుల్కి ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్ లైన్లో. చూడండి ఫ్రెండ్స్, అంతా లైన్లో వెళ్తూ చూడండి, అదంతా లైన్ ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ మనకి ఎంట్రన్స్ వచ్చేసి వినాయకుడు ఇంకా హనుమంతుడు ఫొటోస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి మనం చూపిస్తాం. ఇంకోండి ఫ్రెండ్స్, అసలు గుడి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకా ఈ రోజు సండే కదా ఫ్రెండ్స్, ఈ రోజు లాస్ట్ డే ఫ్రెండ్స్ ఈ తిరుపతి సెట్టింగ్కి. మేము మా ఫ్యామిలీ ఇంకా మా నైబర్హుడ్ వెళ్ళాం ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్ వినాయకుడు, ఇది తిరుపతి గుడి. అదిగోండి ఫ్రెండ్స్ వినాయకుడు, ఇక్కడ వినాయకుడు బొమ్మ ఉంది ఫ్రెండ్స్, దాని పక్కన హనుమంతుడు ఫ్రెండ్స్, మధ్యలో తిరుపతి వేంకటేశ్వర స్వామి గుడి. అది వచ్చేసి మొత్తం తిరుపతి గుడికి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ గజస్తంభం. చూడండి ఫ్రెండ్స్, అసలు వెంకటేశ్వర స్వామిని చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఇంకా ప్రసాదం కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇది ఎంట్రన్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ విష్ణుమూర్తి గరుడ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకా అక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగున్నారో, చాలా చక్కగా అలంకరించారు ఫ్రెండ్స్. చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, మా మదర్ ఫ్రెండ్స్, మా మమ్మీకి బాగా దేవుడి భక్తి ఎక్కువ. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్నాం. మనకి తిరుపతిలో ఉన్న విగ్రహం కంటే ఇది కొద్దిగా పెద్దగా వేశారు ఫ్రెండ్స్. అసలు సెట్టింగ్ ఎంత బాగా వేశారు ఫ్రెండ్స్. నేను మా మమ్మీ ఫొటోస్ దిగాం, ఇంకా చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి అటు నుంచి ఒక లైన్, ఇటు నుంచి ఒక లైన్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇటు పక్కన వెంకటే, ఇది వచ్చేసి హనుమంతుడు ఫ్రెండ్స్. మన తిరుపతి గుడి ముందే ఉన్న హనుమంతుడు. అసలు ఆ హనుమంతుడిని తిరుపతి గుడి ముందు పెట్టడానికి కారణం అందరూ అడవుల మధ్యలో భయపడుతున్నారని పెట్టించారు ఫ్రెండ్స్ ఆ హనుమంతుడిని. అందుకని ఇక్కడ ఈ సెట్టింగ్ లో కూడా చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. అదిగోండి గజస్తంభం పక్కనే హనుమంతుడు ఉన్నాడు మనకి తిరుపతి గుడిలో లాగా. అది చూడండి ఫ్రెండ్స్, అదే ఎలిఫెంట్. చూడండి ఫ్రెండ్స్, ఎలిఫెంట్ సెట్టింగ్ లాగా అవన్నీ ఎలిఫెంట్స్ పెట్టారు ఫ్రెండ్స్. అవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా పెట్టారు ఆ ఎలిఫెంట్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, అసలు చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ బబ్బూరి గ్రౌండ్స్లో ఉన్నది అక్కడ అసలు ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే చాలాసేపు ఉండాలనిపించినా కూడా ఈరోజు లాస్ట్ డే కదా ఫ్రెండ్స్, అందుకని మేము అంతసేపు ఉండలేకపోయాం ఫ్రెండ్స్. బాగా హడావిడిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, అసలు వెంకటేశ్వర స్వామి ఆ ఎలిఫెంట్స్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ఎలిఫెంట్స్ ఫ్రెండ్స్, చూడండి అసలు ఇంకా వచ్చేసి మా నైబర్హుడ్స్ అందరం వెళ్ళాం ఫ్రెండ్స్ ఈ తిరుపతి సెట్టింగ్కి. ఆయన అక్కడ హనుమంతుడి బొమ్మ పెట్టి పూజలు అక్కడ అవన్నీ పూజలు చేస్తున్నారు ఫ్రెండ్స్. వాటికి అందరూ చైర్స్ వేసి అవన్నీ వేసి పూజ నిండడానికి ఫ్రెండ్స్. ఇంకా ఇటు పక్కనేమో ఇడ్లీ, ఇంకా జున్ను, ఇంకా గారె, ఇంకా సాంబార్, ఇంకా చట్నీ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇటు పక్కనేమో ఉప్మా పెడుతున్నారు ఫ్రెండ్స్, ఉప్మా విత్ కర్రీ. అసలైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ తిరుపతి సెట్టింగ్ అయితే, సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి అసలు ఎంత బాగున్నాయి. వాటిని చూస్తుంటేనే అసలు వెంకటేశ్వర స్వామిని చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అదంతా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇంకా వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ అవన్నీ నచ్చినట్లయితే please subscribe my super Siddhu zero zero seven YouTube channel. Bye bye to all members super Siddhu zero zero seven. Again I will keep any video in this channel. Please subscribe my channel. Bye bye.